బైబిల్ గ్రంథములో మనం ఎవరిని చూద్దామంటే అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయంలోకి రండి. ఐదవ అధ్యాయంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబము అననీయ సఫీరా, అందరికీ తెలిసినటువంటి కుటుంబం, వెల్ నోన్ కుటుంబం ఇది. ఈ కుటుంబము అనగా కుటుంబం అంటే కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? భార్య, ఫస్టే భార్య వస్తూ ఉంది. అల్లేలోయ, భార్యలారా మీరు ధన్యులమ్మా. అప్పుడు కూడా విట్టు కొడుకు కాదా పారంగా, భర్త అని ఎందుకు చెప్పరు ముందు, ఎందుకు భర్త? కాబట్టి ఎప్పుడు చూసినా భర్త వెనకబడిపోయి ఉన్నాడమ్మా, భార్యలే ముందుకు వస్తున్నారు. హల్లెలూయా. కాబట్టి భార్యలు సంఘము వర్ధిల్లును గాక. హల్లెలూయా. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని బిడ్డలారా బాగా వినండి, బాగా ఆలోచించండి. అక్కడ మనకి ఎవరెవరిని చూస్తున్నామంటే అననీయ సఫీరా. ఎవరున్నారు అక్కడ? సఫీరా. కాబట్టి చెప్పండి, ఎవరి పేర్లు చెప్పండి మళ్ళా. ఇప్పుడు వీళ్ళిద్దరు భర్త ఎవరు, భార్య ఎవరు చెప్పండి? అననీయ అనే ఆయన భర్త, సఫీరా అనేది రైట్. వీళ్ళిద్దరి గురించి మన అందరికీ తెలుసు. వీరి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు చేసిన పనిలో మూడు విధములైన పనులు చేశారు. అది దేవునికి అస్సలు నచ్చలేదు, గిట్టలేదు. మొదటిది వారు ఏం చేశారంటే ఆ కుటుంబం ధనమును ప్రేమించారు. ఇప్పుడు మొదటి కుటుంబాన్ని చూసాం. ఎవరి కుటుంబం అది? ఈ అనన్య సఫీరాలో వారు ఎక్కువగా దేన్ని ప్రేమించారట? ధనాన్ని ప్రేమించారు. రెండవది వాళ్ళు చేసిన తప్పిదం ఏంటంటే పరిశుద్ధాత్మకు విరోధంగా ఏం చేశారంటే అబద్ధం ఆడారు. ఏం చెప్పారు వాళ్ళు? సరే, ఇంత ఎక్కువగా రాకుండా అబద్ధం చెప్పారు అని రాసుకోండి. రెండవది. మూడవది, ఒక తప్పు కార్యానికి ఇద్దరు మనస్సులు ఏకీభవించింది, లేకపోతే ఇద్దరు ఏకీభవించారు. ఒక తప్పుడు కార్యానికి ఇద్దరూ ఏకీభవించారు. ఈ మూడు విషయాలు వారి కుటుంబంలో జరిగింది. బాగా వినండి దేవుని బిడ్డలారా. ఇది మనము ఎక్కడ చూస్తున్నామంటే అక్కడ
అననీయ
అనన్య అను ఒక మనుష్యుడు
తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను.
ఏకమై ఏకమై పొలమును అమ్మాడు. బాగా గమనించండి, అమ్మాడు. భార్య
ఎరుకనే వాడు భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి
కొంత దాచుకొని, అదనమాట. ఇక్కడ ఏం చేయబడిందంటే వారు దాచుకున్నారు. ఏం చేశారు? ఎందుకు దాచుకున్నారంటే ధన ఆశ. ధనమును ఏం చేశారు?
ధనాన్ని ప్రేమించారు. దేవుని బిడ్డలారా, అనన్య సఫీరా లాగా మనము మన కుటుంబంలో ఉన్న బిడ్డలు దేన్ని ఆశించకూడదు? ఎక్కువగా ధనాన్ని ఆశించకూడదు, ధనాన్ని ప్రేమించకూడదు. ఈవెన్ సేవకుడైనా కానీ విశ్వాసులైనా కానీ, ఎందుకంటే ఆ ధనము వలన అనేకమైన కీడులు సంభవిస్తుంది. కాబట్టి ధన ఆశ సమస్త కీడునకు మూలం. ఇప్పుడు వీళ్ళు అలా ఆశపడిన దాని వలనే వీళ్ళకు భయంకరమైన కీడు వచ్చింది మనం చూస్తున్నాం. దాచిపెట్టిన దాని వలన, అనగా దేవునికి ఇవ్వవలసిన దాన్ని ఇవ్వక అందరూ ఆ దినంలో ఏం జరిగిందంటే తన ఆస్తిని, భూమిని, చర స్థిర ఆస్తులను అమ్మి అపోస్తుల పాదాల దగ్గర తీసుకొచ్చి అంతా సమర్పిస్తూ ఉన్నారు. అయితే అందరు చేసింది ఒకటి, వీళ్ళు మాత్రం ఏం చేశారు? వీళ్ళు అమ్మి కొంత వెలను ఏం చేశారంట? దాచుకున్నారు. దాని వలన అనగా వీళ్ళకి ఏం ఆశ ఉందని అర్థం? ధనాశ ఉంది. కాబట్టి మొద అట్ట మనం ఉండొచ్చా? కాబట్టి ధనాశ ఉండకూడదు. రెండవది అబద్ధం చెప్పారు. వచ్చి సేవకుడి దగ్గరకు వచ్చి ఏం చేశారు? అబద్ధము తెచ్చ వాళ్ళు చెప్పడం జరిగింది. చదువుదాం.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
అననీయ
అది నీ యొద్ద ఉన్నప్పుడే ఉన్నప్పుడు నీదే గదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను.
రెండవది అబద్ధమాడిన సంగతి మనం చూస్తున్నాం. ఏం చేశారు వాళ్ళు? దేవునితోనే ఏం చేశారట? దేవుని బిడ్డలారా, సేవకుడి దగ్గరకు వచ్చి మీరు అబద్ధం చెప్పారంటే, అబద్ధం మాట్లాడారంటే మీరు ఎవరితో అబద్ధం ఆడినట్టు? మీరు తమాషాలు ఆడుతున్నారా ఏంటి? సేవకుల దగ్గర ఎప్పుడు ఎన్నడూ ఏం చేయకూడదు? అబద్ధం చెప్పకూడదు. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే సేవకుల దగ్గర కూడా అబద్ధాలు ఆడేస్తున్నారు. దయచేసి ఒక దైవ భయం కలిగి అబద్ధములు ఆడకుండా ఉండేటట్టు చూడండి. అబద్ధం చెప్పకుండా ఉండండి. అబద్ధములు ఆడి అనన్య సఫీరా కుటుంబం మీదకు వచ్చిన దేవుని ఉగ్రత మన కుటుంబాల మీదకి రాకూడదు. జాగ్రత్త పడండి. కాబట్టి అబద్ధము ఆడకూడదు. చూడండి ఐదులో తొమ్మిదే వాక్యం.
అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు
ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు ఏకీభవించారు.
మీరెందుకు ఏకీభవించితిరి?
అనగా మూడో పాయింట్ ఏం చెప్పాను వాళ్ళ గురించి? ఒక తప్పుడు కార్యానికి ఇద్దరు ఏం చేశారు? ఏకీభవించారు. అందుకని అడుగుతున్నాడు పేతురు వాళ్ళని, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించారు? ఒక తప్పు కార్యాన్ని బలంగా అది నిజము అని చెప్పేదానికి, ఒక అబద్ధాన్ని నమ్మించడానికి ఇద్దరు కలిసి ఏం చేశారు? ఏకీభవించారు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, ఒక భర్త అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు, తప్పు జరుగుతుందంటే ఆ తప్పుకి భార్య వత్తాసు పలకకూడదు, ఖండించాలా. భార్య కానీ భర్త, ఒకవేళ భర్త తప్పు చేసినా భార్య తప్పు చేసినా ఎక్కువ ఒకరినొకరు ఏం చేయాలా? ఖండించాలా. ఏ ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏకీభవించకూడదు.
అబద్ధం ఇటు పోయి చెప్దాం, ఏం చెప్తాం, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారమ్మా, ఇటు దాచుకుందాం, ఇట్టే పోయి పాస్టర్కి పోయి చెప్దాం, ఆయనకు తెలియదు కదా అని అనుకుంటారు. నాయన మనకెవరికి తెలియకపోయినా పరిశుద్ధాత్మ దేవుడికి తెలియదా? సేవకుడిని కూడా మోసగిస్తున్నారా? దేవుణ్ణి మోసగిస్తున్నారా? పరిశుద్ధాత్మను మోసగిస్తారా? దయచేసి చెప్తున్నాను, ఈ మూడు కార్యాలు అననీయ సఫర్య కుటుంబములో ఉన్నింది, ఆ భార్యాభర్తల మధ్యలో ఉన్నింది. కనుక అనన్య కుటు అనన్య సఫీరా కుటుంబములాగా మనం కుటుంబం కూడా ఉండేటట్టు చూసుకుందామా? చెప్పండి. వాళ్ళని మాదిరిగా తీసుకుందామా? చెప్పండి. వద్దు నాన్న, మనం అలా ఉండకూడదు, దయచేసి వద్దు.